జైలుకు వెళ్లినా నా భార్య నాతోనే ఉంటుందన్న అఘోరీ. ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అఘోరీని 2 గంటల పాటు విచారించిన పోలీసులు. విచారణ అనంతరం అఘోరీని చేవెళ్ల కోర్టులో హాజరు పరిచేందుకు తీసుకెళ్లిన మోకిలా పోలీసులు. చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న అఘోరీ. ప్రస్తుతానికి తానేమీ మాట్లాడలేనని, నేను జైలుకు వెళ్లినా వర్షిణి తనతో పాటే ఉంటుందన్న అఘోరీ.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే. జిరాక్స్ వాళ్ళని. ఒక్క నిమిషం, ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
మీరు ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు
నా భార్య నాతోనే ఉంటది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్.